హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి.
హలో అండి, welcome back to my channel.
ఈరోజైతే పెసరట్లు నేను ఎలా వేసుకుంటానో చూపిస్తాను.
ఈరోజు అయితే పెసరట్లు చేయబోతున్నాను.
ఈ పెసలైతే ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను.
పెసరట్లకి ముందుగా రాత్రి నానబెట్టుకుని ఉంచుకున్నాను.
పొద్దున్నే మళ్ళీ వీటిని శుభ్రంగా కడిగేసి వీటిని మిక్సీ చేసుకోవాలి.
ఈ పెసల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని అల్లం ముక్క తొక్కు తీసేసి వేసుకోవాలి.
ఈ నానబెట్టుకున్న పెసల్ని మిక్సీలో వేసుకొని ఈ అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో కట్ చేసుకుంటున్నాను. ఇంకా 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి మెత్తగా.
దీనికి సరిపడా సాల్ట్
ఇదిగోండి, ఈ విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఈ కన్సిస్టెంట్లో వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి.
ఆ తర్వాత మిగిలింది కూడా మిక్సీ చేసుకొని గిన్నెలో వేసేసుకోవాలి మొత్తం.
ఇప్పుడు మిగిలింది కూడా
ఇప్పుడు మిక్సీ చేసుకున్నదంతా గిన్నెలో వేసుకున్నాం కదా.
మళ్ళీ మిక్సీ చేసేసాం కదా.
ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ దానికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి ఉప్పు సరిపోయిందో లేదో మొత్తం కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని
నేను ఇదివరకు వేసిన సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను.
కొంచెం సరిపోలేదు,
కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని పక్కన పెట్టుకుందాము ఈ పిండినైతే. ఇప్పుడు మళ్ళీ చట్నీకి రెడీ చేసుకుందాము. ఈ పెసరట్లకి టమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది, నాకైతే అదే ఇష్టం. మీకైతే ఏ చట్నీ కాంబినేషన్ బాగుంటుందో చెప్పండి.
సరిపోయింది.
అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చట్నీకి రెడీ చేసుకుందాము. నేను ఈ దోశల్లోకి అయితే ఉల్లిపాయ టమాటో చట్నీ అయితే చేయబోతున్నాను.
చట్నీకి ఉల్లిపాయ టమాటా
దానికోసం అయితే 3 ఆనియన్స్, 3 టమాటోస్, పచ్చిమిర్చి తీసుకున్నాను.
పచ్చిమిరపకాయలు
ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు చకచకా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర వెల్లుల్లి
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయలు, టమాటాలు వేయించుకోవాలి.
వేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు దాంట్లో నిమ్మకాయ అంత సైజులో చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి.
మనం
ఇందాక పచ్చిమిర్చి వేయించి తీసాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చట్నీకి అయితే మనం రెడీ చేసుకొని చల్లారబెట్టుకుంటున్నాం కదా, ఈలోగా మనం పెసరట్లు అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
దోశ
ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత పెసరట్లు అయితే వేసుకుందాము. ఇలా గరిటతో తీసుకొని ఇలా రౌండ్గా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ని చుట్టూ వేసుకోవాలి. కొద్దిగా దోశ అనేది మనకి కొద్దిగా కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, మంచిగా కలర్ అయితే వచ్చింది. పెసరట్టు అనేది చక్కగా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇలా మడత పెట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
అంటే.
మనకి పెసరట్టు అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకొక పెసరట్టు కూడా మనం రెడీ చేసుకున్నాము. ఇలా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు చట్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే. ఇంకా నేనైతే పెసరట్టు అయితే ఇలా వేసుకున్నాను. మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.